ఎన్నో ఏళ్లుగా వెయిట్ చేస్తే గాని దక్కలేదు ఫలితం. అలాంటప్పుడు ఎలా ఉంటది ఆ ఫీల్? అందులో తొలిసారి అవకాశం. ఇక కాసుకోండి, తగ్గేదేలే అంటున్నారు Vegesana Narendra Varma. ఆయనకు దూకుడు చూసి Nara Lokesh స్వయంగా వర్మ గారు కొంచెం గ్యాప్ ఇవ్వండి సార్ అనే పరిస్థితి వచ్చిందట. మరి దీని వెనుక ఏం జరిగింది, ఆయన ఏం చేస్తున్నారు? Let's watch. ఉమ్మడి గుంటూరు జిల్లాలోని బాపట్ల నియోజకవర్గం ఆయనకు కొట్టిన పిండి. ఆయనే తొలిసారి అవకాశం దక్కించుకున్న వేగేసిన నరేంద్ర వర్మ. అయితే ఆయన దూకుడు మామూలుగా లేదన్న టాక్ వినిపిస్తుంది. దీంతో Nara Lokesh స్వయంగా వర్మ గారు కొంచెం గ్యాప్ ఇవ్వండి సార్ అనే పరిస్థితి వచ్చిందట. అయితే ఎందుకు ఆ పరిస్థితి వచ్చిందనేది ఇక్కడ వెరీ ఇంట్రెస్టింగ్ గా ఉందని అంటున్నారు. TDP నాయకుడిగా అవతరించిన ఎన్ఆర్ఐ నాయకుడు వేగేసిన నరేంద్ర వర్మ ఉమ్మడి గుంటూరు జిల్లాలోని బాపట్ల నియోజకవర్గంలో A to Z ఆయనకు తెలుసు. 2014 నుంచి ఎదురు చూస్తే ఎన్నోసార్లు టికెట్ రేసులో నిలిచిన వర్మకు 2024 వరకు పరిస్థితులు అనుకూలించలేదు. గత ఎన్నికలు తొలిసారి పోటీ చేసిన ఆయన విజయం దక్కించుకున్నారు. అయితే ఇది కూటమి హవాలో కొట్టుకొచ్చిన బ్యాచ్ కాదనేది వాస్తవం. ఆయన వ్యక్తిగతంగానే ప్రజలకు చేరువయ్యారు. అనేక ధార్మిక సేవా కార్యక్రమాలతో బాపట్ల ప్రజల మనసు దోచుకున్నారు. గ్రామీణ ప్రాంతాల్లో వేగేసిన ట్రస్ట్ ద్వారా అనేక కార్యక్రమాలు చేపట్టారు. ప్రజలకు తాగునీరు నుంచి కరెంటు సదుపాయం వరకు అనేక రూపాల్లో సేవలు చేస్తున్నారు. ఆది నుంచి ఆయన ప్రజల పక్షమే వహించారు. 2019లో తనకి ఎలాంటి పదవి లేకపోయినా ప్రభుత్వం చేసిన కార్యక్రమాలను ప్రజల మధ్యకు తీసుకువెళ్లారు. గ్రామాల్లో తిరిగారు. ఇక 2024లో ఇదే ఆయనకు కలిసి వచ్చింది. అప్పటి నుంచి ఆయన ప్రజల కోసం, బాపట్ల కోసం పలు కార్యక్రమాలు చేపడుతున్నారు. ప్రస్తుతం వేగేసిన నరేంద్ర వర్మ మీ ఎమ్మెల్యే పేరుతో నిర్వహిస్తున్న కార్యక్రమానికి పెద్ద ఎత్తున ప్రజల నుంచి మద్దతు లభిస్తుంది. అయితే పలు ప్రాంతాల్లో సమస్యలపై ఆయన ఆర్థికంగా ప్రభుత్వానికి ఇండెంట్లు పెడుతున్నారు. ఈ క్రమంలో తనకు బాగా పరిచయం ఉన్న మంత్రి Nara Lokesh ద్వారా పనులు చేయించుకుంటున్నారు, నిధులు సమకూర్చుకుంటున్నారు. అయితే ఇప్పటికే అనేక రూపాల్లో నిధులు ఇచ్చిన ప్రభుత్వం ప్రస్తుతం కొంత వెయిట్ చేయాలని వర్మ గారికి సూచించింది. అయితే ఆయన నిత్యం Nara Lokesh పేషీకి ఫోన్లపై ఫోన్లు చేస్తున్నారు. నేను వస్తా అంటూ వర్తమానం పంపుతున్నారు. ప్రజలకు మేలు చేయడం పట్ల Nara Lokesh సంతోషంగానే ఉన్నా నిధుల విషయంలో కొంత వెయిట్ చేయాలని, ప్రజల మధ్యకు వెళ్లిన సంక్షేమ పథకాలకే పరిమితం కావాలని, కొంత గ్యాప్ తీసుకోవాలని సూచించారట. ఇది అసలు విషయం. మరిన్ని అప్డేట్స్ కోసం stay tuned to Hit TV.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.